నైరుతి రుతుపవనాలు నేడు కేరళ తీరాన్ని తాకనున్నాయి. తూర్పు మధ్య అరేబియా సముద్రంలో అల్పపీడనం బలపడింది. దీంతో ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అరేబియా సముద్రంలోనే కాకుండా ఈ నెల ఇరవై ఏడవ తేదీన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ క్రమంలో తెలంగాణకు రెండు రోజుల వర్ష సూచన ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలో ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, కొమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, నాగర్ కర్నూల్, వనపర్తి, నా నారాయపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలో అక్కడక్కడా వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
గీత, బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ద్రోణి ప్రభావంతో పాటు నేడు రైతు నైరుతి రుతుపవనాలు తూర్పు మధ్య అరేబియా ప్రాంతంలో బలపడి అల్పపీడనంగా మారనున్న నేపథ్యంలో మరో ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందంటూ ఇటు వాతావరణ శాఖనైతే చెప్తుంది. ఈ నెల ఇరవై ఏడున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడి ఇటు తెలంగాణకు మరో నాలుగు రోజుల పాటు ఆ, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి ఈదురుగాలతో కూడిన వానలు కురిసే అవకాశం ఉందంటూ హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. వచ్చే మూడు రోజులు గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ కంటే మూడు నుంచి ఐదు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందంటూ కూడా ప్రకటించింది. దాదాపుగా గత మూడు రోజుల నుంచి కూడా కురుస్తున్న అకాల వర్షంతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆ కొనుగోలు సెంటర్లో ఉన్న ధాన్యం అయితే తడిసిముద్దయింది. ఏకంగా ధాన్యము గింజలు ఇటు మొలకలు రావడం అయితే రైతులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్లు, అధికారులు కొనుగోలు సెంటర్లను ఆ కొనుగోలు సెంటర్లకు వెళ్లి అక్కడ రైతులు పడుతున్న ఇబ్బందులను అయితే చూసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. రైతులకు కూడా భరోసానైతే కల్పిస్తున్నారు. తడిసినటువంటి ప్రతి ఒక్క ధాన్యపు గింజము ధాన్యపు గింజను కొంటానంటూ కూడా అధికారులు అయితే రైతులకైతే భరోసా కల్పిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నిన్న కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో ఆదిలాబాద్ జిల్లా నార్నూర్లో అత్యధికంగా నూట ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, కొమరంభీం జిల్లా లోనవెల్లిలో అరవై మూడు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ఆ కొమరంభీం జిల్లాకు సంబంధించి కొనుగోలు సెంటర్లను గత వారం రోజుల క్రితం ఏర్పాటు చేయడంతో అయితే తడిసిముద్దవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right,
అకాల వర్షాలు ఈ రోజు ఉదయం నుంచి పడుతున్న నేపథ్యంలో బెల్లంపల్లి రీజియన్లో ఉన్నటువంటి కొన్ని ఓపెన్ కాస్ట్ గనులను అయితే బొగ్గు ఉత్పత్తి అయితే ఆటంకం కలిగిందని చెప్పొచ్చు. గీత. మరో నాలుగు రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో రైతులందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు అయితే సూచనలు అయితే చేస్తున్నారు. గీత.
thank you Srinivas. ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తూర్పు మధ్య అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరించింది. ఈ నెల ఇరవై ఏడు నాటికి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రాష్ట్రంలో మోస్తరు వర్షాలు కురుస్తాయని అధికారులు సూచించారు. ప్రస్తుత వర్షాలపై మా ప్రతినిధి గణేష్ మరింత సమాచారం అందిస్తారు.
వర్షాలు కురుస్తున్నాయి. గడిచిన పక్షం రోజుల నుంచి వాతావరణంలో మార్పులు కనిపించింది. ప్రస్తుతం వేసవకాలం అయినప్పటికీ కూడా విస్తారంగా వర్షాలు కురవడంతో ఇది అసలు వేసవకాలమా లేదంటే వర్షాకాలమా అనేది అర్థం కాని పరిస్థితి నెలకోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, అరేబియా మహాసముద్రంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో చాలా చోట్ల కూడా భారీ వర్షాలు కురుస్తూ కురవడం జరుగుతుంది. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో కూడా అత్యంత భారీ వర్షం నమోదవుతోంది. ఎడతెరుపు లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో అయితే లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో ప్రస్తుతం అంటే రోడ్ల మీదకి నీళ్లు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే నెలకోవడం జరిగింది. ఇంకా రానున్నటువంటి ముప్పై ఆరు గంటల పాటు కూడా ఈ వాతావరణ మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. వర్షాలు కూడా పడతాయని చెప్తున్నారు విపత్తు నిర్వహణ శాఖ, వాతావరణ శాఖలు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఈ వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. ఈ నెల ఇరవై ఏడు వరకు కూడా వర్షం వర్షాలు పడే అవకాశం ఉంటుంది. ఇరవై ఏడు తర్వాత బంగాళాఖాతంలో కూడా అల్పపీడనం ఏర్పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం జాగ్రత్తలు పాటించాలి, అదేవిధంగా పంటలు ఉన్నటువంటి రైతులు కూడా జాగ్రత్తలు పాటించాలని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కురుస్తున్నటువంటి వర్షాలతో బలమైనటువంటి ఈదురుగాలులతో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగుపాట్లు అనేవి పడుతూ ఉండడం పట్ల విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. శిథిలావస్థ భవనాల్లో ఉన్నటువంటి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. పొలాల్లో పనికెళ్ళేటువంటి వ్యక్తులు చెట్ల కింద మ్యాక్సిమం ఉండరాదు అని చెప్పి అయితే పిడుగుపాట్ల వల్ల హెచ్చరికలు జారీ చేస్తున్నారు. విపత్తు నిర్వహణ శాఖ ఎప్పుడెప్పుడు కూడా మొబైల్స్కి అలర్ట్ మెసేజ్లను పంపిస్తుంది. మీ ప్రాంతంలో పిడుగుపాట్లు పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తలు పాటించిందని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షలాది మొబైల్స్కి అయితే హెచ్చరిక మెసేజ్లు అయితే పంపిస్తున్నటువంటి పరిస్థితి వర్షాల కారణంగా కనిపిస్తోంది. ఈ అంటే మరొక వైపు నైరుతి ఋతుపవనాలు కేరళ తీర తీరాన్ని తాకేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరొక రెండు రోజుల్లోనే నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకడం, ప్రస్తుతం అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితులు ఉండడంతో దీని ఒక పక్క నైరుతి ఋతుపవనాల రాక అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా గడిచినటువంటి ఏడాది కంటే ఏడాది భారీ వర్షాలు నమోదవుతాయని చెప్పి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సాధారణంగా వేసవి కాలంలో కొంత వర్షపాతం తక్కువగా ఉంటుంది. గడిచినటువంటి ఏడాది కంటే ఏడాది అత్యధిక వర్షపాతం నమోదవడం జరిగింది. అత్యధికంగా నూట ఎనభై మూడు అనంతపురం జిల్లాలో మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లా, అదేవిధంగా అల్లూరు జిల్లాతో పాటు కృష్ణా, శ్రీ సత్యసాయి జిల్లాల్లో నమోదైనటువంటి నమోదవ్వాల్సినటువంటి వర్షపాతం కంటే సాధారణంగా మే నెలలో యాభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం వర్షపాతం నమోదవుతూ ఉంటుంది. కానీ ఏడాది ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం వర్షపాతం అత్యధికంగా నమోదైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వేసవి కాలంలో కురుస్తున్నటువంటి వర్షాలకు పలు చోట్ల వరదలు కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకా రానున్నటువంటి వర్షాకాలంలో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దాన్ని బట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మ్యాన్ హోల్స్, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తలు పాటించాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలైతే కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సిచ్యువేషన్లు అయితే కనిపిస్తున్నాయి. వేసవి కాలంలో కురుస్తున్నటువంటి వర్షాలకైతే కాలువలు, చెరువులు కూడా జలకళను సంతరించుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సాధారణంగా ఇప్పుడు రోహిణి కార్తె ఎండలు విపరీతంగా కాయాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కురుస్తున్నటువంటి వర్షాలకు వాతావరణ మార్పుల కారణంగా మన చెట్లన్నీ కూడా ఈ ఎండ వేసవికి ఎండిపోవాల్సి ఉన్నటువంటి పరిస్థితులు ఉండగా కురుస్తున్నటువంటి వర్షాలకు ఒక్కసారిగా చెట్లన్నీ కూడా ప్రకృతి అంటే చాలా గ్రీనరీగా అందంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఈ వర్ష కారణంగా కనిపిస్తుంది. మొత్తంగా అయితే వేసవిలో వాతావరణ మార్పుల కారణంగా వర్షాకాలాన్ని తలపిస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ మొత్తంగా కూడా కనిపిస్తుంది. పలు జిల్లాల్లో ఎప్పటికప్పుడు కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఆయా ప్రాంతాల్లో వాతావరణ శాఖ, విపత్తు నిర్వహణ శాఖ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూ రాష్ట్ర ప్రజల్ని అలర్ట్ చేస్తున్నారు. రానున్నటువంటి ముప్పై ఆరు గంటల పాటు కూడా రాష్ట్రంలో పలు చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు.